హాయ్ అండి అందరికీ. ఈరోజు అక్షయ తృతీయ కదా. ఈరోజు అక్షయ తృతీయ రోజు ఏ ఏ ritual చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక ఎల్లో కలర్ అంటే పసుపు రంగు క్లాత్ తెచ్చుకోండి. ఒక చిన్న ముక్క సరిపోతుంది, పెద్ద జాకెట్ ముక్క అంతా అక్కర్లేదు. చిన్న ముక్క పసుపు రంగు క్లాత్ తెచ్చుకోండి. అలాగే కొత్త బియ్యం కొని తెచ్చుకోండి, బయట నుంచి కొత్త బియ్యం కొని తెచ్చుకోండి. ఎందుకంటే ఈ అక్షయ తృతీయ రోజు ఏదైతే మనం కొని తెచ్చుకుంటామో అది మన ఇంట్లో అలా చక్కగా నిలవ ఉంటుంది, అంటే అది చాలా శుభంగా ఉంటుంది అని మనకి నమ్మకం. కాబట్టి కొత్త బియ్యం కొత్త బియ్యాన్ని కొని తెచ్చుకోండి. ఎక్కువ అవసరం లేదు, ఒక గుప్పెడైనా సరే ఒక కేజీ అయినా సరే కొత్త బియ్యాన్ని కొని తెచ్చుకుని అందులోంచి ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి ఆ పసుపు రంగు క్లాత్లో వేయండి. అలాగే కొన్ని డబ్బులు అంటే కొన్ని కాయిన్స్ తీసుకుని అందులో వేయండి. ఒక మూడో ఒక ఐదో ఆ బియ్యంలో వేయండి. ఆ తర్వాత నేను ఒక యంత్రాన్ని చూపిస్తాను, దాన్ని మీరు వైట్ పేపర్ మీద తయారు చేసుకోవచ్చు. ఒక చిన్న ముక్క అరచెయ్యంత పేపర్ తీసుకుని మీరు తయారు చేసుకోవచ్చు అన్నమాట. మరీ పెద్ద పెద్ద పేపర్ అవసరం లేదు, చిన్న పేపర్ సరిపోతుంది. చక్కగా వైట్ పేపర్ మీదే చేసుకోవాలి, దాని మీద ఎటువంటి లైన్స్ ఉండకూడదు. వైట్ పేపర్ తీసుకుని నేను చూపెట్టే విధంగా గీతలు గీసుకుని మీరు ఆ అంకెళ్ళు వేసుకుని ఆ యంత్రాన్ని తయారు చేసుకోవచ్చు. నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను ఆ యంత్రాన్ని. మీరు ఈ విధంగా తయారు చేసుకోండి. ఈ నెంబర్స్ ఈ లైన్స్లో వేసుకోండి. ఏ కలర్ పెన్తో అయినా వేసుకోవచ్చు, బ్లాక్ కాకుండా గ్రీను రెడ్ ఏ కలర్ పెన్తో అయినా వేసుకోవచ్చు. ఇలా నేను చూపెట్టే విధంగా ఈ యంత్రాన్ని పేపర్ మీద తయారు చేసి పెట్టేసుకుని చక్కగా డ్రా చేసేసుకుని చక్కగా ఆ నెంబర్స్ వేసేసుకుని ఆ యంత్రాన్ని కూడా మీరు ఆ బియ్యంలో పెట్టేయండి. ఆ పైన పెట్టేసి అప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ మూటని కట్టేయండి, శుభ్రంగా బయటికి ఏమీ రాకుండా కట్టేయండి. అయితే ఇది చేసినంతసేపు ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకోవచ్చు, లేకపోతే ఓం అని అనుకోవచ్చు, లేదా మీకు ఇష్టమైన మనీ మంత్ర ఏదైనా సరే. ఒకవేళ మీకు ఈ ఓం అనడం ఇష్టం లేదు, మేము వేరే రిలీజియన్ అనుకున్నప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే మీకు నచ్చిన మనీ మంత్రాన్ని లేదా మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ మీరు ఆ మూటని కట్టుకోవచ్చు అన్నమాట. ఆ మూటని కట్టేసిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మీరు డబ్బులు పెట్టుకుంటారు కదా బీరువాలో, లాకర్లో, ఆ లాకర్లో ఈ మూటని డబ్బులు పెట్టే చోట పెట్టండి. బంగారం పెట్టే చోట కూడా పెట్టచ్చు ఈ మూటని. ఈ మూటని మీరు తీసుకువెళ్ళి మీ బీరువాలో లాకర్లో డబ్బులు లేదా బంగారం పెట్టే చోట పెట్టేసి మీ బీరువా ఎప్పుడూ కూడా సంపదతో బంగారంతో కలకల్లాడుతూ ఉంది అని చెప్పి మనసులో సంతోషంగా ఫీల్ అవుతూ మీరు ఈ మూటను తీసుకెళ్ళి లాకర్లో పెట్టేయండి. ఇదే ఈ అక్షయ తృతీయ రోజు మీరు చేసుకోబోయే ritual అనమాట. కొత్త బియ్యాన్ని మాత్రం కొని తెచ్చుకోండి. బంగారం కొనుక్కున్నా కొనుక్కోపోయినా నో ప్రాబ్లం. కొత్త బియ్యాన్ని మాత్రం బయట నుంచి కొంచెమైనా సరే కొని తెచ్చిపెట్టుకొని ఇంట్లో పెట్టుకోండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.